ఆత్మను రక్షించు శక్తిగల వాక్యము. ఎనభై నాలుగవ కీర్తన పదకొండవ వచనం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఆమేన్. ప్రభునందు ప్రియులరా, ప్రభు పేరట శుభములు. దేవుని సమాధానం మీకు కలుగునుగాక. దేవుడు మేలు చేయకుండా ఉండలేని ఒక గుంపు, లేదా దేవుడు దాటిపోకుండా తప్పక మేలు చేయాలి అని దేవుడే ఆశపడే ఒక అనుభవం కొరకు ఈ మాటలో మనకి కనబడుతూ ఉంది. దేవుడు యథార్థముగా ప్రవర్తించు వారికి ఏ మేలు చేయకుండా ఉండలేడట. ఏదైనా సరే యథార్థత ఎవరి హృదయాలలో ఉంటుందో, యథార్థత ఏ గృహంలో ఆయనకు కనబడుతుందో ఆ గృహాన్ని ఆయన దాటి వెళ్ళలేడట. ఆ యథార్థతకు ఏ మేలైతే యోగ్యమైనదో, ఏదైతే వారు అడుగుతున్నారో, ప్రార్థిస్తూ ఉన్నారో, మొరపెడుతూ ఉన్నారో ఆ మేలు వారికి చేయకుండా ఆయన ఉండలేడట అని ఈ మాట ద్వారా మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు, ఉండలేడు. మరి దేవుడే మేలు చేయగలిగిన ఆ యథార్థమైన హృదయం నీ ఇంటిలో కనబడుతుందా ఈరోజు? దేవుడు మేలు చేయాలి, మేలు చేయాలి, మేలు చేయాలి అని ఆశపడుతూ ఉన్న నీవు ఒకవేళ దేవుని ద్వారా మేలు పొందుకోలేక, ఎందుకు పొందుకోలేకపోయాననే సందిగ్ధతలో ఉంటే ఈరోజు నీ సందేహానికి అడ్డుకట్ట వేస్తూ, నీ సందేహాన్ని నివృత్తి చేస్తూ ప్రవహిస్తున్న మాట యథార్థత. యథార్థత అనేది నీలో ఉంటే ఆయన ఖచ్చితంగా మేలు చేస్తాడు. ఏ విషయంలో నువ్వు యథార్థతను కోల్పోతూ ఉన్నావో మరి అది నీకే తెలుసు.
యోబు భక్తుణ్ణి దేవుడు రెండంతలుగా ఆశీర్వదించారు. అవునా? అలాంటి దీవెన పొందుకోవాలని నీకుగా నీవు, నాకుగా నేను ఆశపడతా ఉంటాం మనం. కానీ యోబును దేవుడు రెండంతలుగా ఆశీర్వదించటానికి గల కారణాలలో ఒక ప్రాముఖ్యమైన కారణం ఏంటో తెలుసా? యోబు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో, ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను, అతడు యథార్థవర్తనుడు అని. యథార్థత అంటే నిజమైన, మాయలేని, సత్యమైన, కల్తీ లేని కదా. ఇవన్నీ యథార్థతకు అర్థాలే. నీ జీవితం అబద్ధంగా ఉంటే, నిజతత్వాన్ని, స్వచ్ఛతను నువ్వు కోల్పోతే దేవుని చేత మేలు పొందుకోలేవు. యోబు దేవుని నుండి దీవెన పొందుకోవడానికి గల కారణం యథార్థత. అంతేకాదు, దేవుడు చెప్పడం కాదు, యోబు భార్య కూడా చెప్పారు రెండవ అధ్యాయంలో. ఇదిగో ఆ పదవచనంలో, ఇంకనూ తొమ్మిదవ వచనంలో అతని భార్య వచ్చి నీవు ఇంకనూ యథార్థత వదలవా? చూసారు, ఎంత పరిస్థితి వచ్చినా యథార్థత వదలలేదట. అందుకే దేవుడు అతనిని అంతగా ఆశీర్వదించారు కదా. దావీదు భక్తుడు కూడా అంతే. మొదటి రాజుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనంలో, నీ తండ్రి అయిన దావీదు నడిచినట్లు నీవును యథార్థ హృదయుడవై అంటారు. సొలొమోనుతో చెప్తూ, నీ తండ్రి యథార్థవంతుడయ్యా. అదిగో మొదటి రాజుల గ్రంథం పదిహేనవ అధ్యాయం నాలుగవ వచనంలో, దావీదు హిత్తీయుడైన ఉరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుకున్నారట. అందుకే భక్తులు అంతగా ఆశీర్వదించబడ్డారు. ఈ రోజున దేవుని దీవెన నీ కొరకు సిద్ధంగా ఉంది. దేవుడు దావీదును ఆశీర్వదించి వర్ధిలింపచేసిన దేవుడు, యోబు భక్తుని ఆశీర్వదించి వర్ధిలింపచేసిన దేవుడు నిన్ను కూడా దీవించాలని, నీకు మేలు చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. కానీ నీకు మేలు చేయడానికి దేవుని హృదయాన్ని ప్రేరేపించే, రేపే ఒత్తిడి చేసే యథార్థమైన హృదయం నీలో ఉందా? ఉంటే ఈరోజే ప్రభు నీకు మేలు చేయడానికి ఇష్టపడతా ఉన్నారు. ఒకవేళ ఎక్కడైనా యథార్థతను తప్పితే ఒప్పుకో, విడిచిపెట్టు, యథార్థంగా ఉండు, దేవుని దీవెన పొందుకుంటావు. అటువంటి కృపా సమాధానం మీకు కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.